సుదీర్ఘకాలం ఎడబాటు తర్వాత తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు వెళ్ళబోతుంది. ఈ పొత్తుకు సంబంధించి ఇండియా టుడే కాంక్లేవ్లో ఒక విలేకరి అమిత్ షాని అడిగాడు, మోడీని టెర్రరిస్టు అని చెప్పేసి తీవ్రంగా విమర్శించిన చంద్రబాబు నాయుడుతో మీరు పొత్తు ఎలా పెట్టుకున్నారు అని. అయితే దానికి అమిత్ షా ఇచ్చిన సమాధానం ఎట్లా ఉందంటే, మేము ఎన్డీఏ నుంచి చంద్రబాబు గారిని వెళ్ళమనలేదు, ఆయనే వెళ్ళిపోయాడు. అయితే వెళ్ళిపోయిన తర్వాత ఎన్నికల్లో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆయనకి అర్థమైపోయింది విషయం, అందుకని ఆయన తిరిగి వచ్చాడు. మేము కాదనలేదు, కలుపుకున్నాం అన్న. ఆయన తిరిగి ఆయనే వచ్చి కలుస్తానన్నాడు, మేము కాదనకుండా కలుపుకున్నాం అని అమిత్ షా క్లియర్గా చెప్పాడు. మన తెలుగు మీడియాలో పెద్ద ఎత్తున ఎన్డీఏలోకి ఆహ్వానించారు. నాలుగు వందల సీట్లు యొక్క టార్గెట్ పూర్తి చేసుకోవడం అనేది బీజేపీ లక్ష్యం, అందుకోసమే చంద్రబాబు నాయుడిని కూడా ఎన్డీఏలోకి చేరమని ఆహ్వానించారని చెప్పి తెలుగు పత్రికల్లో పతాక శీర్షికల్లో వేశారు. కానీ అది వాస్తవం కాదని చెప్పి తనే వస్తానన్నాడు, మేము కాదనలేమని అమిత్ షా చెప్పాడు. ఒకసారి అమిత్ షా చెప్పిన మాటలు ఒకసారి వినండి. అది అంటే ఎన్డీఏలోకి తనే వస్తానంటే తను వద్దనలేడు. అయితే అమిత్ షా గారు చెప్పినట్టు ఆయన బీజేపీని వదిలిపెట్టి వెళ్ళి ఎన్నికల్లో ఓడిపోగానే ఆయనకేం విషయం అర్థం కాలేదు. ఓడిపోయిన తర్వాత కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తూ తెలంగాణ ఎన్నికల్లో పాల్గొన్నాడు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఫండ్ ఇచ్చాడు. కర్ణాటక ఎన్నికల్లో మన బోర్డర్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ కాంగ్రెస్కి ఓటేయమన్నాడు. తిరిగి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా రేవంత్కి ఓటేయమని చెప్పేసి వాళ్ళు పిలిపించారు. కానీ ఎక్కడ ఆయనకు ఆ విషయం అర్థమైందంటే, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆయన మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసిన వెంటనే, అంటే దీని వెనక బీజేపీ ఉందని అందరికీ తెలిసిన విషయమే, బీజేపీ యొక్క లే ఉన్నదనే ధైర్యంతోనే జగన్మోహన్ రెడ్డి ఆయన అరెస్ట్ చేయగలిగాడు. అరెస్ట్ చేసి లోపల పెట్టినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయం అర్థమైంది. బీజేపీ తన మీద దాడి చేస్తే ఏ ఒక్క ప్రాంతీయ పార్టీ వాడు కూడా వచ్చి అతనికి ఏమి ఒక సపోర్ట్ చేయలేదు, ఒక స్టేట్మెంట్ కూడా ఏమి ఇచ్చిన వాళ్ళు ఎవడూ లేరు. కేవలం ఈనాడు పత్రికలోను ఆంధ్రజ్యోతిలోను పెద్ద ఎత్తున రాసుకోవడం తప్ప. అప్పుడు విషయం అర్థమై ఆ తర్వాత బయటకు వచ్చిన దగ్గర నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి, అది తనకి ఇప్పటికీ ఫ్యూచర్కి సేఫ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. దానికి అనుగుణంగానే దానికి బీజేపీకి తనకు మధ్య దా దారులు వేయడం కోసం పవన్ కళ్యాణ్ వదలకుండా పక్కన పెట్టుకున్నాడు. ఆయన వెళ్ళి కలవగలిగాడు. ఇది ఫైనల్గా ఉన్న విషయం. అయితే రేవంత్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో బాబు, పవన్, జగన్ అందరూ బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచినా కూడా వచ్చే సీట్లన్నీ కూడా బీజేపీకే వెళ్తాయి తప్ప వేరే ఏ పార్టీలకి రావు అని రేవంత్ రెడ్డి అన్నది మాత్రం నిజం.